హలో అండి, welcome to Saritha world. కేవలం బియ్యం పిండితో ఒక్కసారి ఈ విధంగా వెన్న మురుకులు ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్కి, పెద్దవాళ్ళకి టీ టైం స్నాక్ చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ ఎంత గుల్లగా వస్తాయో మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. ఈ సీజన్లో మనం ఇవి తినడం వల్ల కూడా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. దీనికోసం ఫస్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకుని కేజీ బియ్యం పిండి తీసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ తక్కువ మీకు కావాల్సినంత తీసుకోవచ్చు. కేజీ పిండిని ఇలా జల్లించి గిన్నెలో వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, అంటే ఒక స్పూనున్నర వరకు ఉప్పు పడుతుంది. వేసుకున్న తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల వాముని కొంచెం చేత్తో ఇలా నలిపి వేసుకోండి. ఇలా వేసుకోవడం వలన వాము ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తుంది. మనం స్పెషల్గా కారం వేయం కాబట్టి కొంచెం కారంగా కావాలనుకున్న వాళ్ళు వాముని ఇంకొంచెం ఎక్కువైనా సరే వేసుకోవచ్చు. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోండి. ఇవి మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. వేసుకున్న తర్వాత దీంట్లోకి 100 గ్రాముల వెన్న కూడా మనకి రూమ్ టెంపరేచర్లో ఉండాలి. కూల్గా అప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసింది కాకుండా కొంచెం ముందే తీసి బయట పెట్టుకుని ఇలా మనకి కొంచెం మెల్ట్ అయినట్టుగా ఉన్నప్పుడు, రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు దాన్ని వేసుకోవాలి. కేజీకి స్పూన్స్ లెక్కలో అయితే 5 టేబుల్ స్పూన్ల నిండా వస్తుంది. నార్మల్గా గ్రామ్స్ లెక్కలో అయితే 100 గ్రాములు అయితే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఈ వెన్నని ఇదంతా కలిసేటట్టు చేత్తో ఇలా బాగా కలుపుకోవాలి. మనం ఒక్క చేత్తో కలిపిన దానికన్నా కూడా ఇలా రెండు చేతులతో చూపించే విధంగా రబ్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలిపితే మనకి చక్కగా పిండికి వెన్న పడుతుంది. మనం వెన్న మొత్తం ఇలా పిండికి పట్టించిన తర్వాత మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఇది మనం వెన్న అన్నీ వేసుకుని కలుపుకుంటే అంత సరిగ్గా రావు, గుర్తుపెట్టుకోండి. వెన్న పిండికి పట్టించిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మనం నార్మల్గా Janthikalu చేసుకోవడానికి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఒకవేళ కారం కావాలి అనుకున్న వాళ్ళు మీకు ఇష్టమైతే వేసుకోండి, నో ప్రాబ్లం. వేసుకున్న తర్వాత పిండిని చూపించే విధంగా ఇలా జంతికల పిండిలా కలుపుకున్న తర్వాత ఇలా స్టార్ షేప్ ఉన్నది జంతికల గొట్టం ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్ పెట్టుకోండి. ఒకవేళ మీకు స్టార్ షేప్ కాకుండా నార్మల్గా Janthikalu ఎలా చేసుకుంటారో అలా అయినా సరే చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో, మరీ సన్నపూస అయితే అంత బాగోదు, లావు అయితేనే బాగుంటాయి దీనికి. అందుకోసమని స్టార్ షేప్ కానీ నార్మల్గా Janthikalu చేసే షేప్ కానీ పెట్టుకుని జంతికల గొట్టంలో పిండి పెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని పిండి మనం వేసి చూసినప్పుడు చక్కగా ఇలా పైకి రావాలి. ఈ టైంలో మనం ఇలా కొంచెం జంతికల్లాగా నొక్కుకోవాలి.
స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేసుకోండి. ఎందుకంటే మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టినా మీడియం ఫ్లేమ్లో పెట్టినా ఈ Janthikalu మనకి అంత గుల్లగా రావు. హై ఫ్లేమ్లో పెట్టి ఒక 30 సెకండ్స్ లేదా 1 మినిట్ పాటు ఉంచిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మనకి చక్కగా గుల్లగా వచ్చి చాలా టేస్టీగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకి ఇలా నురగ రావడం తగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి వైట్గా ఉంటాయి కాబట్టి కలర్ పెద్ద డిఫరెన్స్ తెలియదు. ఒకవేళ మీకు తెలిస్తే పర్లేదు, తెలియకపోతేనేమో నురగ రావడం తగ్గుతుంది కదా, ఆ టైంలో ఈ జంతికల్ని తీసి ఒక ప్లేట్లో వేసుకుని ఇలా చిన్న ముక్కలు ఏమైనా పడిపోయి ఉంటే వాటిని కూడా తీయాలి. తీసిన తర్వాత వీటిని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోకి మిగతా అన్నిటిని కూడా చేసుకోవాలి. జంతికల్ని అన్నిటినీ కూడా ఇలా చేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మనం ఒక్కొక్క జంతిక చేసుకుని అది కొంచెం చల్లారిన తర్వాత ఇలా పీసెస్ అయినా చేసుకోవచ్చు, లేదంటే అన్నీ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఒకేసారి అయినా సరే కొంచెం ఇలా పెద్ద పీసులుగా ఉండేలాగున ఒక జంతికని ఇలా పట్టుకుని మనం క్రష్ చేస్తే మనకి చాలా చక్కగా గుల్లగా ఉంటాయి కాబట్టి ఊరికనే తునిగిపోతాయి. అన్నిటినీ కూడా ఇలా కొంచెం పీసెస్గా చేసుకుని పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఎయిర్ డబ్బాలో పెట్టుకుంటే మనకి 1 మంత్ వరకు చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.